Weight loss అవ్వాలని అనుకునే వాళ్ళకి ప్రతిరోజు ఈ కషాయం కనుక తాగితే చాలా శక్తినిస్తుంది, అలాగే ఫ్యాట్ రిడక్షన్లో చాలా యూస్ఫుల్ అవుతుంది అంటున్నారు. సో ఆ రెసిపీ ఏంటో, ఆ తయారు చేసుకునే విధానం, ఆ కషాయం ఏంటో మీకు కూడా తెలుసుకోవాలని ఉందా? సో వెంటనే మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. ఆ కషాయం ఎలా తయారు చేయాలో ఆయన మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
గురూజీ, weight loss అవ్వాలి అనుకునే వాళ్ళకి వాళ్ళు ఫ్యాట్ రిడక్షన్ చేసుకోవాలన్నా సరే డైలీ వాళ్ళు తీసుకోవాల్సిన కషాయం కానీ ఒకటి మంచి చూపిస్తానన్నారు కదా, సో దాని తయారీ విధానం ఏంటి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటారు?
ఈరోజు ఫ్యాట్ తగ్గించుకోవడానికి ఒక మంచి కషాయం చూపిస్తున్నాను. ఇదేంటంటే ప్యూర్ ఆల్కలిన్ అండ్ బాగా యాసిడిటీ ఉన్న వాళ్ళు బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ బాగా అతిసార వ్యాధి ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడచ్చు. అయితే దీన్ని ఎలా వాడాలో తయారు చేసుకుంటే మీకు చూపించేస్తాను.
Okay.
One glass of water. So ఈ గ్లాస్ ఆఫ్ వాటర్లో ఏం చేయొచ్చు అనేసి అంటే, ఓపిక ఉన్నదనుకోండి ఈ జీలకర్రను లైట్గా దోరగా వెంచేసేసి పౌడర్ చేసి కలుపుకోవచ్చు. లేదు అనేసి అన్నారనుకోండి, ఇలానే పచ్చిదైనా సరే వేసుకొని మనం కషాయం చేసుకోవచ్చు.
ఓకే
దాన్ని దంచడం ఇష్టం లేకపోతే దీన్ని చేత్తో నలపచ్చు ఇలా. సో మనం ఒక స్పూన్ యూజ్ చేస్తున్నాము ఈ పెద్ద గ్లాసుకి.
గురుజీ, ఇప్పుడు మనం ఎక్కువగా జీలకర్రనే వాడమంటారు ఫ్యాట్ రిడక్షన్కి కానీ లేకపోతే కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వకుండా ఉండడానికి, ఎందుకంటారు? దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి?
మనం ఇప్పుడు ఇప్పుడు మనం చేస్తున్న ఏదైతే జీలకర్ర ఉన్నదో ఇది మనకి ఇప్పటి నుంచి వచ్చింది కాదు. మనం ఏన్షియంట్ వైద్య విధానం లోపల నుంచి చెప్పుకుంటూ వచ్చారు. దాంతోపాటు ఇంట్లో అమృత తుల్యమైన పదార్థాల లోపల ఇది ఒకటి అన్నట్టు. ఎట్లా మన ఏదైతే పోపు డబ్బా ఉంటుంది కదా, పోపు డబ్బా లోపల జీలకర్ర అనేది ముఖ్యం.
ఓకే.
పోపు డబ్బాలో ఎప్పుడైతే వేస్తున్నామో కొన్ని ఆవాలు, కొంచెము జీలకర్ర, ఇది వేసేస్తే ఆ పోపు బ్యాలెన్స్ అవుతుంది అన్నట్టు.
జీలకర్ర,
దీనివల్ల ఏమవుతుందంటే శరీరానికి రోగనిరోధక శక్తి పెంచుతుంది. దీంతోపాటు శరీరం లోపల ఎక్సెసివ్గా ఏదైతే కొవ్వు పెరుగుతుందో దాన్ని కరిగడీయడానికి అద్భుతంగా పనిచేస్తుంది ఇది మందులాగా.
ఓకే.
దాంతోపాటు దీనికి అద్భుతమైన అరోమా శక్తి ఉంది. మీన్స్ అద్భుతమైన ఖుష్బు, స్పై ఫ్లేవర్ బాగా, స్మెల్ బాగా వస్తుంది అన్నట్టు.
ఫ్లేవర్, స్మెల్.
ఆ సువాసన వస్తుంటే ఇల్లంతా మీకు తెలిసిపోతుంది.
ఇప్పుడు కూడా కొంచెం స్టార్ట్ అయింది, మరగడం స్టార్ట్ అయింది కాబట్టి.
ఎస్ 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 అయితే ఈ ఈ స్మెల్ వల్ల ఏమవుతుంది అనేసి అంటే గంధ చికిత్స కూడా అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే తలనొస్తున్న వారికి రిలాక్సేషన్ ఇస్తుంది, ఇది ప్రశాంతతనిస్తుంది. ఎవరికైతే బాడీలో టాక్సిక్ ఎక్కువ ఉంటుందో ఈ వాసన అనేది పడదు, కొంచెం వాంతి వచ్చినట్టు చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకు అనేసి అంటే ఇది ఏం చేస్తుందంటే టాక్సిక్ని క్లీన్ చేస్తుంది.
ఓహో,
అయితే దీని వాసన చూస్తేనే మీకు ఇలాంటి ఫీలింగ్ కలిగితే ఈ పదార్థాన్ని మీరు మసలు పెట్టుకొని దాన్ని కషాయం రూపంలో మీరు కొద్ది కొద్దిగా సిప్ చేసుకుంటూ తాగితే శరీరంలో ఉన్న టాక్సిక్ మొత్తం ఎంత క్లీన్గా అద్భుతంగా చేస్తుంది కదండి అది.
డెఫినెట్గా.
సో అయితే ఈ యొక్క జీలకర్ర గురించి చెప్పుకుంటూ పోయానంటే రోజులు సరిపోవు, అంత అద్భుతమైంది అన్నట్టు. అయితే ఒంటికి చలువనిస్తుంది, ఇది అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు.
ఓకే.
అండ్ ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ బాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా మనం తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు చాలామందికి గ్యాస్ ట్రబుల్ ఉంటుంది.
అవును.
గ్యాస్ వచ్చే వారికి గ్యాస్ అదుపులో రావాలంటే దీని యొక్క కషాయం జీరా పౌడర్.
Jeera water.
జీరా Powder కొంచెం వేస్తే బెల్లం లేదంటే షుగర్.
Okay.
ఏది షుగర్ అంటే మనం ఏది తీపిగా ఉండేది మన గడ్డ చక్కెర ఉంటుంది కదా, దాన్ని వేసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసి అతిసార వ్యాధి, విపరీతంగా మోషన్స్ తగిలిపోతాయి, అసలు వాటర్ టైప్లో వెళ్ళిపోతుంది. అలాంటి వారికి ఏం చేయాలని అంటే రెండు గ్లాసుల వాటర్ తీసుకోండి, ఒక్క గ్లాస్ అయ్యేదాకా ఒక స్పూను జీరా వేయండి, బాగా మరిగించండి ఒక గ్లాస్ అయ్యేంత వరకు. అలా చేసిన తర్వాత దాన్ని కిందికి దించేసి ప్రతి రెండు గంటలకు ఒకసారి ఒక హాఫ్ కప్పు తాగిపిస్తూ పోండి.
ఓకే.
అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారనుకోండి, ఏదైతే అతిసార వ్యాధి కలిగిందో అది దెబ్బకు ఆగిపోతుంది. అంటే అద్భుతమైన అమృతమైన పదార్థం అన్నట్టు ఇది.
Okay.
ఇలాంటి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఓకే, ఇది మనకు కొంచెం వేడెక్కినట్టున్నది.
అవును.
ఆ స్పూన్ తీసుకోండి ఒకసారి చూద్దాం మనం.
చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటితోటి. చాలామంది ట్రై చేస్తున్నారు కూడా ఇంట్లో jeera water తాగడం. weight loss పరంగా అయితే ముఖ్యంగా దీనికి మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు రీసెంట్ సర్వేస్ ప్రకారం కూడా. సో ఎన్ని రోజుల వరకు ఇది కంటిన్యూగా తాగితే మంచిదంటారు?
ఏది మంచి ప్రశ్న ఇచ్చారు. ముఖ్యంగా నేను మన ప్రేక్షకులకు నేను ఏం చెప్పాలని అనుకుంటానంటే, ఏదైనా పదార్థం మీరు వాడుతున్నారనుకోండి, ఒక పదిహేను రోజులు వాడి మళ్ళీ ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇవ్వండి. లేదంటే నెల రోజులు వాడి ఒక ఐదు రోజులు పది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడండి. అలా చేయడం వల్ల మీకు ఫలితం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి మనకు మంచిగా మసులుతున్నది కనిపిస్తున్నది ఇక్కడ, అండ్ కలర్ కూడా బాగా చేంజ్ అవుతుంది.
ఓకే.
సో కొంచెం దీన్ని మరిగించాలి
ఓకే.
ఇలా. అయితే ఈ కడుపుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే వస్తాయో, కడుపు మంట అంటారు, కడుపులో నొప్పి అంటారు, దీనికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ జీలకర్ర సోంపు ఒకే ఫ్యామిలీకి చెందింది ఇది.
అవును.
అయితే ఇదేం చేస్తుంది అనేసి అంటే మనకు లోపల ఉన్న యాసిడిటీని తగ్గిస్తుంది. అదే మనం సోపు వాడామనుకోండి, సోపు వల్ల ఏం జరుగుతుందంటే కడుపు నొప్పి తగ్గుతుంది మనకు.
ఓహో! చాలా మంచి.
ఎవరికైతే కడుపు నొప్పి వస్తుందో వారికి సోంపుని ఇలా కరిగిచ్చేసి తీసుకోవడం అది అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ఇలా దీన్ని దాన్ని రెండు కలిపి తీసుకున్నారనుకోండి, శరీరం అనేది బ్యాలెన్స్ చేయగలుగుతాం మనం.
ఓకే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి మిడ్ నైట్ బిర్యానీస్ కానీ చాలామంది ఎప్పుడైనా చీట్ డేస్ అన్న చీట్ డైట్ అలా హెవీగా తినడం వల్ల నెక్స్ట్ డే వాళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో వాళ్ళకి కడుపులో నొప్పి కానీ లేకపోతే gas trouble form gas form అవ్వడం కానీ ఇలా జరిగినప్పుడు ఈ jeera water ఎంతవరకు హెల్ప్ అవుతుందంటారు?
Jeera water అనేది హెల్ప్ అవుతుంది కరెక్టే, కానీ అలాంటి చీటింగ్ చేయందే బెటర్ అని చెప్తాను. మోస్ట్లీ తప్పు చేయకుండా ఉంటేనే బెటర్గా భావిస్తాను నేను. అయితే అలా వచ్చినప్పుడు మీరు ఏం చేయొచ్చు అనేసి అంటే, జీరాని యాసిడ్స్ పెరగకుండా ఆపడానికి పనిచేస్తుంది జీరా ఈ కషాయము.
ఓకే.
అండ్ సోంపు ఒకవేళ దీని ఫ్యామిలీకి చెందిన సోంపుని మనం యూజ్ చేసినాం అనుకోండి, కడుపులో నొప్పి, పిసికేసినట్టు అనిపించడం ఇలాంటివి ఉన్నాయి కదా, ఆ సోప్ పనిచేస్తుంది. అయితే ఈ జీరాకు బదులు సోంపుని ఇచ్చేయచ్చు.
ఓకే.
అందుకోసం ఏం చేస్తారు అనేసి అంటే, ఈ బిర్యానీ హోటళ్ళలో ఇది చేసేసిన తర్వాత ఒక ప్లేట్లో సోంపు తీసుకొచ్చి పెడతాడు ముంగట.
లాస్ట్కి అవును.
కారణం ఏంది అనేసి అంటే కడుపు నొప్పి లేవద్దు అనేసి అర్థము. ఒకవేళ బాగా ఇబ్బంది అవుతుంది అనేసి అంటే ఆ సోంపు ఏం చేస్తుందంటే రిడక్షన్ చేసేస్తుంది అన్నట్టు.
ఓకే.
సో మన కషాయం తయారైనట్టుంది ఇప్పుడు మాటల్లో మాటల్లోనే ఓకే.
ఎస్, అయిపోయింది.
వెంబటే మనము వేడి వేడి పోసేదానికన్నా కొద్దిసేపు లైట్గా చల్లారిన తర్వాత వేయాలి. అండ్ దీన్ని మీరు గోరువెచ్చగా తాగాలి.
ఓకే,
గోరువెచ్చగా తాగితే అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ఇది జీలకర్ర కషాయం.
రెడీ.
అండ్ దీని లోపల మీరు రుచి కావాలని అనుకుంటే లైట్గా సేంద్రవ లవణం వేసుకోవచ్చు. అండ్ కొద్దిగా టేస్ట్ కోసం వేసుకుంటే సరిపోతుంది. ఇది అద్భుతంగా పనిచేస్తుంది మీకు.
Thank you Guruji. Weight loss సంబంధించింది, అలాగే ఫ్యాట్ రిడక్షన్, కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వకుండా డైలీ మనం తీసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తీసుకోవచ్చు అని చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంట్లో అందరి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్ జీలకర్ర ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. మంచి weight loss డ్రింక్ని మాకు ఈరోజు చూపించినందుకు thank you so much Guruji.
ఓం నమస్తే జీ, వందే గోమాత్రం.